Hi అండి, నమస్తే. నేను మీ Krishnaveni. Welcome back to Bhavya vlogs. ఈరోజు వీడియోలో మన బంజారా హిల్స్లో ఉన్న జగన్నాథ స్వామి టెంపుల్ వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. ఇక్కడ ఇది మెయిన్ ఎంట్రన్స్. ఇక్కడ చూపిస్తున్నా కదా, ఆ సైడ్కి వెళ్తే మనకి కాళ్ళు కడుక్కోవడానికి ట్యాప్ ఉంటుంది, అలాగే టెంకాయలు తీసుకోవడానికి షాప్ ఉంటుంది, అలాగే చెప్పులు చెప్పుల స్టాండ్ కూడా ఉంటుందన్నమాట. సో ఎంట్రన్స్లో నుంచి లోపలికి రాగానే మనకి ధ్వజస్తంభం ఉంటుంది. అలాగే ఇక్కడ గంట ఏదైతే ఎంత మంచిగా అనిపిస్తుందంటే ఆ సౌండ్ అనేది చాలా బాగుంది, ప్రశాంతంగా అనిపించిందండి. సో ఇది వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్. సో ఇది ఇక్కడ శివాలయం కూడా ఉందండి. శివాలయమే కాదు, ఆంజనేయ స్వామి, వినాయకుడు, అలాగే అమ్మవారి టెంపుల్స్ కూడా సపరేట్ సపరేట్గా ఉన్నాయండి. స్కిప్ చేయకుండా చూడండి. మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్స్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అందరూ తప్పకుండా చూడవలసిన దేవాలయం అండి ఇది. సో టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ నైన్ టు ట్వెల్వ్, అలాగే ఈవినింగ్ ఫైవ్ టు నైన్ వరకు అనమాట. సో మీరు ఎప్పుడైనా రావాలి అనుకుంటే మార్నింగ్ కానీ ఈ నైట్ కానీ వస్తే బాగుంటుందండి. ఎండ వచ్చిన తర్వాత వస్తే మాత్రం ఇక్కడ ఫ్లోర్ అనేది గ్రానైట్ కాబట్టి అసలు అడుగు కూడా పెట్టలేకుండా ఉన్నామండి, అంత వేడిగా ఉంది. సో నేనైతే ఈవినింగ్ వస్తే ఆ లైటింగ్స్కి కానీ టెంపుల్ చాలా అందంగా ఉంటుందనేది నా ఫీలింగ్ అండి. నాకు అంతగా ఐడియా రాలేదండి ఈవినింగ్ రావాలని. సో ఇది వచ్చేసి ఇంకొక ఎంట్రన్స్ అండి. సో ఇక్కడ నుంచి లోపలికి వెళ్తే మనకి వ్యూ ఎలా ఉంటుందంటే అసలుకి చాలా బాగుంటుందండి. సూర్యుడి రథం ఉంటుంది కదా, సో అదనమాట. ఇక్కడ పిక్ యాడ్ చేశాను చూడండి, సో చాలా బాగుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.